వందనాలండి. ఈరోజు February ఇరవై ఒకటి ఏహుదు అనే అతని గురించి మనము జ్ఞాపకం చేసుకుందాం. న్యాయాధిపతులు మూడు పదైదులో ఇజ్రాయేలీలు యెహో యెహోవాకు మొరపెట్టగా బెన్యామీనీయుడైన గెబా కుమారుడగు ఏహూదు అను రక్షకుని వారి కొరకు యెహోవా నియమించెను. అతడు ఎడమ చేతి పనివాడు. ఏహూదులో రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. బెన్యామీయుడు, ఎడమ చేతి పనివాడు. పాత నిబంధన కాలంలో ఎడమ చేతి వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదించేవాడు అని న్యాయాధిపతులు ఇరవై పదహారులోను రెండవ మొదటి దినవృత్తాంతంలో పన్నెండు రెండులోను కూడా చూడొచ్చు. ఇరవై పదహారులో ఏం రాయబడిందంటే, ఆ సమస్త జనములో ఏర్పరచబడిన ఏడు వందల మంది ఎడమ చేతి వాటము గలవారు. వీరిలో ప్రతివాడును గురిగా ఉంచబడిన తల వెంట్రుక మీదికి వడిసెరాయి తప్పక విసరగలవాడు. వెంట్రుక మీదికి వడిసెరాయి అంట. ఎంత అద్భుతమైన గురి కదండి. కేవలం దేవుని శక్తితోనే అటువంటి క్రియలు చేయగలరు. మొదటి దినవృత్తాంతంలో పన్నెండు రెండులో దావీదు సిక్లగులో ఉన్నప్పుడు అతనికి సహాయంగా ఉండటకు వచ్చిన వారిని గురించి చెప్తూ, వీరు విలుకాండ్రై కుడి ఎడమ చేతులతో వడిసెల రాళ్ళ చేత రాళ్ళు రువ్వుటకును వింటి చేత అంబులు విడుచుటకును సమర్థమైన వారు అని రాయబడింది. ఇక ఏహూదులో ఉన్న ఇంకొక ప్రత్యేకత, అతను బెన్యామీనీయుడు. యాకోబు తన పన్నెండు మంది పిల్లలను ఆశీర్వదిస్తున్నప్పుడు బెన్యామీనికి ఇచ్చిన ఆశీర్వాదము, బెన్యామీను యెహోవాకు ప్రియుడు. ఇది ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడు పన్నెండులో చూస్తాం. ఇతను ఈ బెన్యామీనుడు బెన్యామీన్ అనే అతను యాకోబుకు కూడా చాలా ప్రియుడు. ఎందుకంటే రాహేలుకు పుట్టిన రెండో కుమారుడు, తన పిల్లల్లో చివరివాడు. ఏహుదు ఇజ్రాయేళ్లకు రెండవ న్యాయాధిపతి. మోయబ్ రాజైన ఎగ్లోను యొక్క బానిసత్వం నుండి తన ప్రజల్ని విడిపించుటకు దేవుడు ఇతన్ని ఎన్నుకున్నాడు. ఇజ్రాయేలీలు ప్రతి సంవత్సరము ఎగ్లోనుకు కప్పలు కప్పం కట్టేవారు. దాన్ని ఏహూదుతో పంపించారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇష్టం లేకపోయినా కూడా కప్ప కప్పం కడుతూనే ఉన్నారు. కప్పం కట్టాక ఏహుదు దేవుని మాట రాజుతో చెప్పాలనే వంకతో స్థూలకాయుడైన రాజుతో ఒక్కడే ఉండి అతన్ని కత్తితో కడుపు మీద పొడిచాడు. కాపలాదారుడు ఆయుధాలు కుడివైపున ఉంటాయని అనుకోలేదు. ఈ నిర్లక్ష్యం వల్లనే ఏహూదుకు విజయం వచ్చింది. ఎడమ చేతి వాటము అనే బలహీనత ఉన్నా కూడా దాన్ని దాన్ని కూడా దేవుడు తన ప్రణాళికలో వాడుకున్నాడు. మనం ఇష్టపడితే మనలను కూడా దేవుడు తన పనిలో వాడుకుంటాడు. రెండంచులు గల ఖడ్గాన్ని ఏహూదు వాడాడు. దేవుని ఆత్మతో చేశాడు అని చెప్ప వ్రాయబడలేదు, కానీ దేవుని శక్తితో చేశాడు. ఆ తర్వాత అతను ఎఫ్రాయిము ప్రాంతానికి పారిపోయి అక్కడి నుండి విజయభేరి మోగించి సైన్యాన్ని పోగు చేసుకొని పదివేల మంది మోయాబీయులను చంపేసి ఇజ్రాయెల్ దేశానికి ఎనభై సంవత్సరాలు నిమ్మలంగా ఉండేలా చేశాడు. ఎనభై సంవత్సరాలు అంటే రెండు తరాలు. ఈ సంగతులన్నీ వినగానే ఏహుదు క్రియలు అభ్యంతరకరంగాను క్రూరంగాను ఉన్నందున మనతో మనం పోల్చుకోలేం. కానీ అతను దేవుని మాటకు కట్టుబడి సమర్పణలో చేసినందువల్ల అతన్ని గుర్తించకుండా ఉండగలే ఉండలేం. ఏహుదుని గురించి మనం మాట్లాడుకుంటుండగా కొన్ని ప్రశ్నలు మనం మనం అడగాలి. మనలను మనం సరిచేసుకునేందుకు కష్టతరమైన పనులేమైనా చేశామా? మన మనం బలవంతులం కాకపోయినా, ఏ తలాంతులు లేకపోయినా మనలను ఉపయోగించుకోమని దేవుణ్ణి ఎప్పుడైనా అడిగామా? మూడవది, ఏహుదు లాంటి విధేయత మనం ఎప్పుడైనా చూపించామా? కొన్ని పరిస్థితుల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, కానీ దేవుడితో దేవుడు మనతో ఉన్నాడు అని గుర్తించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయన, ఈరోజు రెండవ న్యాయాధిపతి అయిన ఏహూదుని గురించి విన్నాం తండ్రి. అవును తండ్రి, అతనిలో బలహీనతలు ఉన్నా కూడా మీ మాట కట్టుబడి శత్రురాజును చంపాడు నాయన. మరి మా మేము అనుదినం పోరాడే మా శత్రువుతో ఏ విధంగా పోరాడాలో మా శక్తితో చేత కాదు, కానీ మీరు మాకు శక్తిని అనుగ్రహించమని, మమ్మల్ని వాడుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.